అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెవెంత్ క్లాస్ యొక్క మూడో పాఠంలో ఉన్నటువంటి చెరువులు భూగర్భ జలాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. అసలు పురాతన కాలంలోని ఈ చెరువులు అనేది ముఖ్యంగా చూసినట్లయితే బృహత్ శిలాయుగంలోని ఈ చెరువుల గురించి చెప్పడం జరిగింది. ఆ చెరువుల నిర్మాణము, ఆ చెరువుల వల్ల ప్రయోగాల గురించి బృహత్ శిలాయుగంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పురాతన కాలంలో ఉన్నటువంటి రాజుల కాలంలో చూసినప్పుడు కాకతీయుల కాలంలోని కాకతీయుల కాలంలో గొలుసు కట్టు చెరువుల విధానాన్ని అభివృద్ధి చేశారు. ఎవరి కాలంలో గొలుసు కట్టు చెరువులు అభివృద్ధి చేశారంటే సో కాకతీయుల కాలంలో గొలుసు కట్టు చెరువులు అభివృద్ధి చేశారు. ఇక్కడ నీరటి అంటే ఏంటి? నీరటి అంటే ఆ యొక్క చెరువును కాపాడుతూ, ఆ చెరువును సంరక్షణ చేస్తూ, ఆ చెరువును నీరు విప్పేటువంటి వ్యక్తి, అంటే నీరు కట్టే మనిషిని నీరటి అంటాము. నీరటి అంటే ఏంటంటే నీరు కట్టేటువంటి మనిషిని నీరటి అంటాము. కాబట్టి చెరువులు ముఖ్యంగా ఆ గ్రామానికి, ప్రతి గ్రామానికి కూడా చెరువులు ఉన్నాయి. సో తెలంగాణ రాష్ట్రంలో మనం టెక్స్ట్ బుక్ ప్రకారము నలభై ఏడు వేల చెరువులు ఉన్నాయి. ఎన్ని వేల చెరువులు ఉన్నాయి? నలభై ఏడు వేల చెరువులు ఉన్నాయి. మరి భూగర్భ జలాలు పెరగాలంటే సో వర్షాలు ఎక్కువ పడాలి. మరి వర్షాలు ఎక్కువ పడాలంటే చెట్లు పెంచాలి. అందుకనే ఇక్కడ అనేకమైనటువంటి ఒకదానితో ఒకటి సంబంధం ఉంటుంది అనే అంశాలు ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడతాం. నీరటి అంటే ఏంటి? నీరటి అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ నీరు కట్టే మనిషి, అంటే ఆ యొక్క చెరువును సంరక్షిస్తూ, ఆ చెరువును చూస్తూ, అదేవిధంగా అవసరమైనప్పుడు నీరు వదిలేటువంటి వ్యక్తిని నీరటి అంటాము. మరి పురాతన కాలంలోని బృహత్ శిలాయుగంలో చెరువులు నిర్మించారు. ఆ చెరువుల వల్ల ఉపయోగాల గురించి బృహత్ శిలాయుగంలో చెప్పడం జరిగింది. మరి వాస్తవానికి చెరువుల వల్ల ఉపయోగాలు అడుగుతారు. ఈ క్రింది వాళ్ళలో చెరువు వల్ల ఉపయోగం కాని అంటారు. మరి చెరువు వల్ల ఉపయోగం ఏంటి? చెరువు వల్ల ఉపయోగం ఏంటంటే ప్రజలకు నీటి అవసరాలు తీరుస్తుంది. ప్రజలకు నీటి అవసరాలు తీర్చేది చెరువులు. పశువులకు దాహాన్ని తీరుస్తుంది. పశువులకు దాహాన్ని తీరుస్తుంది. పంట పొలాలకు నీరు అందిస్తుంది. నీరు అందిస్తుంది. కరువుల నుంచి కాపాడుతుంది. అంటే కరువు కాలంలో ఆ పంటలకు సో కరువు కాలంలో పంటలు నీరంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ యొక్క చెరువులు. అంటే చెరువుల వల్ల భూగర్భ జలం ఇంకా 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 ఏం సార్ అంటే ఈ చెరువుల వల్ల చెరువుల వల్ల సో నీటి మట్టం పెరుగుతుంది. ఏమవుతుంది? నీటి నీటి మట్టము పెరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా చెరువుల వల్ల ఉపయోగాలు. నెక్స్ట్ ఏంటి సార్ అంటే సో ఇక్కడ బేతవోలు అనేటువంటి గ్రామం అనేది సో ఏ జిల్లాలో ఉంది? నల్గొండ జిల్లాలో ఉంది. ఈ బేతవోలు గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాల సంఖ్య ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి. సో బేతవోలు గ్రామం అనేది ఏ జిల్లాలో ఉంది? తెలంగాణ రాష్ట్రంలో బేతవోలు గ్రామం అనేది నల్గొండ జిల్లాలో ఉంది. మరి ఇక్కడ ఈ బేతవోలు అనేది సో కాకతీయుల సామంతరాయనటువంటి సో బేతాళ రెడ్డి బేతాళ రెడ్డి పేరు మీదుగా ఈ బేతవోలు అనేటువంటి గ్రామం వచ్చింది. ఆ బేతవోలు గ్రామంలోని ఆ బేతాళ రెడ్డి యొక్క భార్య అయినటువంటి విరలాదేవి విరలాదేవి పేరు మీదుగా విరలాదేవి చెరువు అనేది తవ్వించడం జరిగింది. కాబట్టి కాబట్టి అక్కడ ఆ విధంగా పేరు వచ్చింది. మరి చేపల్లో ఉన్నటువంటి రకాలు ఏమున్నాయి?
అందులో చేపల్లో ఉన్న రకాలు చూసినట్లయితే మెరుగైనటువంటి చేపే, రవ్వ అనేటువంటి చేపే, సో బొచ్చ అంటే సో బొచ్చ అంటాం, దీన్ని కట్ల చేప అంటాం. నెక్స్ట్ బంగారు తీగ, సో జల్లలు, కొర్ర కొర్ర అంటే కొరమీను. ఈ విధంగా చేపల్లో ఉన్నటువంటి రకాలు మెరిగే, రవ్వ, బొచ్చే అంటే బొచ్చెను ఇక్కడ కట్ల అంటాము, బంగారు తీగ, సో జల్లలు, కొరమీను, ఈ విధంగా మనకున్నటువంటి కొన్ని చేపల్లో ఉన్నటువంటి రకాలు. ఇక్కడ ఈ చేపలు పట్టడానికి చేపలు పట్టడానికి బెస్తా అంటే గంగపుత్ర, చేపలు పట్టడానికి సో బెస్తా అనేటువంటి తెగ వాళ్ళు. బెస్తా అంటే ఏంటి సార్ అంటే గంగపుత్రులు, గంగా పుత్రులు, గంగాపుత్రులు. మరి అదేవిధంగా ఇంకా ఎవరు సార్ అంటే ఇక్కడ సో తెనుగు అంటాం. తెనుగు, తెనుగు అనేటువంటి వాళ్ళు, తెనుగు అంటే వాళ్ళు ఏంటి సార్ అంటే ఇక్కడ ముదిరాజులు, ముదిరాజు. ఈ యొక్క ఈ యొక్క తెగల వాళ్ళు ఈ యొక్క చేపలను ఎక్కువ పడతా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మిషన్ కాకతీయ. సో తెలంగాణ రాష్ట్రంలో మిషన్ కాకతీయ, ఈ మిషన్ కాకతీయ విధానాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో మార్చి పన్నెండవ తేదీన కామారెడ్డి జిల్లాలోని కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి నియోజకవర్గంలో నియోజకవర్గంలో పాత సదాశివనగరు, ఏంటది పాత సదాశివనగర్ అనేటువంటి ప్రాంతంలోని సో సీఎం ఉన్నటువంటి కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీన్ని సో ఈ మిషన్ కాకతీయ విధానాన్ని ప్రారంభించారు. ఈ మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ అనేది ముఖ్య ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే చెరువులో పూడిక తీయడం. దీని ఉద్దేశం ఏంటంటే చెరువులో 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 పూడిక పూడిక తీయడం, పూడికను సో చెరువులో పూడిక తీయడము. ఇంకేం చేస్తాము, చెరువులో ఉన్నటువంటి సో అట్లా వాటికి అలుగు నిర్మించడం, అలుగులు అలుగు అలుగు అంటాము, అలుగు నిర్మించడం అంటే మత్తడి అంటాము. నెక్స్ట్ చెరువు చెరువును మళ్ళీ అందులో ఉన్నటువంటి మట్టిని పంట పొలాలు వేయడం. చెరువులో ఉన్నటువంటి మట్టిని ఏం చేస్తారంటే పంట పొలాలకు అందించడం, మట్టిని పంట పొలా పంట పొలాలకు అందించడం. చెరువులో ఉన్నటువంటి పిచ్చి మొక్కలు తీసేయడం, చెరువులో ఉన్నటువంటి సో పిచ్చి మొక్కలు పిచ్చి మొక్కలు మొక్కలు ఏం చేయాలా, తీసేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది అంటే వాటిలో చెరువును మళ్ళీ సో పునర్నిర్మాణం చేస్తారు, పునర్నిర్మాణం అనేది చేస్తారు. తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం చెరువులు ఎన్ని సారంటే నలభై ఏడు వేల చెరువులు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ మిషన్ కాకతీయ ప్రధాన నినాదం ఏంటి? నినాదం నినాదం ఏంటి సార్ అంటే నినాదము మన ఊరు మన ఊరు మన చెరువు, మన ఊరు మన చెరువు, మన ఊరు మన చెరువు అనేటువంటి నినాదంతో ఈ యొక్క మిషన్ కాకతీయ విధానాన్ని ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏడు వేల చెరువులు ఉన్నాయి, నలభై ఏడు వేల చెరువులు ఉన్నాయి. నెక్స్ట్ సో చెరువులు ఉన్నటువంటి చేపలు ముఖ్యంగా ఏ కాలంలో చేపలు పడతారు? ఈ ముఖ్యంగా చేపలు అనేది మార్చి ఏప్రిల్ నెలల్లో చేపలు పడతారు, చేపలు అనేది సో చేపలు పడతారు.
చేపలు ఎప్పుడు పడతారు? చేపలు ఎప్పుడు పడతారంటే సో మార్చు ఏప్రిల్ నెలలో ఎక్కువ పడతారు. సో బేతవోలు గ్రామం అనేది ఏ జిల్లాలో ఉంది? నల్గొండ జిల్లాలో ఉంది. కాకతీయుల సామంత రాజు ఎవరు? కాకతీయుల సామంత రాజు బేతాళరెడ్డి. బేతాళరెడ్డి బేతాళ బేతాళరెడ్డి భార్య విర్లాదేవి. బేతాళరెడ్డి భార్య విర్లాదేవి. సో విర్లాదేవి పేరు మీదుగా ఒక చెరువును తవ్వించారు. ఆ చెరువు పేరే విర్లాదేవి చెరువు, విర్లా విర్లాదేవి చెరువు అంటాము. ఎవరు తవ్వించారు? బేతాళరెడ్డి. సో ఎవరి పేరు మీదుగా? విర్లాదేవి పేరు మీదుగా. సో ఆ చెరువుని ఏమని పిలుస్తున్నారు? విర్లాదేవి చెరువు అంటాము. సో ఇక్కడ ముఖ్యంగా ఈ విర్లాదేవి చెరువు అనేది విర్లాదేవి చెరువు అనేది మూడు వేల ఎకరాల కోసము మూడు వేల ఎకరాల కోసం నీటి అందించడం కోసం నీటిని అందించడం కోసము ఏర్పాటు చేశారు. కానీ అంటే నైన్టీన్ హండ్రెడ్ ఎకరాలకు మాత్రమే నైన్టీన్ హండ్రెడ్ ఎకరాలకు మాత్రమే ఈ యొక్క నీరు అనేది అందిస్తా ఉంది. కానీ మూడు వేల ఎకరాలు అనుకున్నారు, కానీ ఇక్కడ నైన్టీన్ హండ్రెడ్ ఎకరాలు మాత్రమే అందిస్తుంది. ఏ చెరువు? సో ఈ యొక్క విర్లాదేవి చెరువు. ఈ విర్లాదేవి చెరువులో సో ఒక సంఘం, గంగపుత్ర సంఘము అంటే మత్స్యశాఖ సంఘము, అంటే చేపల వారి సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ చెరువులో చేపలు పట్టుకోవడము అనేది చేస్తా ఉంటారు. నెక్స్ట్ మత్స్యకారుల సహకార పరపతి సంఘము అంటాం. సహకార పరపతి సంఘము సంఘము ఏమంటాము? సంఘము. అంటే ఇక్కడ మత్స్యకారుల సహకార పరపతి సంఘంలో ముఖ్యంగా సభ్యులు ఎంతమంది ఉన్నారంటే మూడు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. త్రీ థర్టీ నైన్ మెంబర్స్ సభ్యులు ఉన్నారు. ఈ మత్స్యశాఖకు అంటే ఈ యొక్క ఈ సభ్యులందరూ కలిసి అంటే చేపలు పట్టుకున్నందుకు గాను, ఆ చెరువులో చేపలు పట్టుకున్నందుకు గాను మత్స్యశాఖకు సో రెండు లక్షల ముప్పై వేల రూపాయలు, ఎన్ని రూపాయలు? రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఈ మత్స్యశాఖకు వాళ్ళు సభ్యులు దానికి అమౌంట్ కట్టడం జరుగుతుంది. మరి భూగర్భ జలాల గురించి మాట్లాడినాం అంటే ఈ సభ్యులు మాత్రమే ఆ యొక్క చెరువులో చేపలు పట్టుకొని అమ్మేటువంటి అధికారం అనేది ఉంటుంది. మరి భూగర్భ జలాలు, భూగర్భ జలాల్లో ముఖ్యంగా కొన్ని అంశాలు గుర్తుపెట్టుకోవాలి. సో మృదువైన రాతి పొర అంటే ఏంటి? మృదువైన రాతి పొర అంటే ఏంటి సార్ అంటే పగుళ్ళు సన్నని రంధ్రాలు ఉండి, పగుళ్ళు సన్నని రంధ్రాలు ఉండి నీటితో నీటితో కూడి ఉన్న రాతి పొరను, పగుళ్ళు పగుళ్ళు సన్నని రంధ్రాలు ఉండి నీటితో కూడిన కూడి ఉన్నటువంటి రాతి పొరను ఏమంటే మృదువైన రాతి పొర అంటాం. మృదువైన రాతి పొర అంటాం. జలస్తరము అంటే ఏంటి? జలస్తరము అంటే ఏంటి సార్ అంటే భూమిలోని రాతి పొరల మధ్య, భూమిలోని రాతి పొరల మధ్య నీటి పొరనే, భూమిలోని రాతి పొరల మధ్య ఆ నీటి పొరను ఏమంటాం అంటే జలస్తరం అంటాం. అంటే భూమిలోని రాతి పొరలు అంటే భూమిలో రాతి పొరలు ఉంటాయి, ఆ రాతి పొరల మధ్య ఏమున్నది? నీటి పొర ఉంటుంది, దాన్నే జలస్తరము అంటాం, జలస్తరం. నెక్స్ట్ మరి భూగర్భ జలాలను పెంచేటువంటి చర్యలు ఏంటి అంటే ఏం చేయాలా? చెట్లను పెంచాలా. ఏం చేయాలా? చెట్లను పెంచాలా. మరి ఇంకేం చేయాలా? చెక్ డ్యామ్ చెక్ డ్యామ్లు ఏం చేయాలా? నిర్మించాలి, నిర్మించాలి చెక్ డ్యామ్లు నిర్మించాలి. నీటి గుంతలు నిర్మించాలి, నీటి గుంతలు నిర్మించాలి. ఏం చేయాలా?
నీటి గుంతలు నిర్మించాలి. చెరువులను ఏం చేయాలి? కొత్త చెరువులు నిర్మించాలి, కొత్త చెరువులను నిర్మించాలి. నెక్స్ట్ వాటర్ షెడ్ పథకాల్లో భాగంగా ఈ వాటర్ షెడ్ కొత్తగా వాటర్ షెడ్ పథకాలు వాటర్ షెడ్లను కూడా నిర్మించాలి. ఈ భూగర్భ జలాలు పెంచేటువంటి చర్యలు. నెక్స్ట్ గట్టి రాతి పొర అంటే ఏంటి? సో గట్టి రాతి పొర అంటే ఏంటి సార్ అంటే నీరు చేరడానికి వీల్లేనటువంటి రాతి పొర. అంటే కనీసం నీళ్లు కూడా చేరడానికి వీళ్ళు బండ మీద. సో దాన్ని గట్టి రాతి పొర అంటే బండ లాంటిది. అంటే నీళ్లు చేరడానికి నీళ్లు చేరడానికి వీల్లేని రాతి పొర గట్టి రాతి పొర. మరి వాటర్ టేబుల్ అంటే ఏంటి? వాటర్ టేబుల్ అంటే ఏంటి సార్ అంటే సో ఇక్కడ అంతర్భూమి జల అంటే జలాశయము, అంతర్భూమి జలాశయం ఉపరితలమే వాటర్ టేబుల్. అంతర్భూమి జలాశయం ఉపరితల విభాగాన్ని ఏమంటారు అంటే వాటర్ టేబుల్ అంటాము. ఏమంటాము అని వాటర్ టేబుల్ అంటాము. అంటే ఈ విధంగా చెరువులు, ఈ చెరువులలో మరి ఏం చేస్తున్నారు? రకరకాల మనము రకరకాల వలలు వాడుతున్నాం, రకరకాల వలలు వాడుతున్నాం. ఏ వలలు వాడుతున్నాం సార్ అంటే మనం అంటే వలలు రకాలు, వలల్లో ఉన్నటువంటి రకాలు ఏంటి సార్ అంటే చిన్న పరిస అనేటువంటి, చిన్న పరిస అంటే ఏంటంటాడు అంటే సన్న వలలు. ఈ చిన్న పరస అనేది సన్న వలలు అంటాము. ఎన్ని కన్నులు ఉంటాయి ఇక్కడ? ముప్పై కన్నులు ఉంటాయి అడుగుతాడు. చిన్న పరస అంటే సన్న వలలు. ఎన్ని కన్నులు ఉంటాయి? ముప్పై కన్నులు ఉంటాయి. పెద్ద పరస, పెద్ద పరస అంటే దొడ్డు వలలు, దొడ్డు వలలు ఎన్ని కన్నులు ఉంటాయి సార్ అంటే అరవై కన్నులు ఉంటాయి దానికి. ఎన్ని కన్నులు ఉంటాయి? అరవై కన్నులు ఉంటాయి. ఇక్కడ అడుగుతాడు అంటే దొడ్డు వల ముఖ్యంగా వంద గ్రాముల నుంచి ఐదు కిలోల చేపలు పట్టాలంటే ఏ వల పడతారు అంటాడు. అంటే వంద గ్రాముల నుంచి ఐదు కిలోల చేపలు పట్టాలంటే దొడ్డు వలను ఉపయోగించాలి. ఏ వల ఉపయోగించాలి? దొడ్డు వల ఉపయోగించాలి. చెరువులో నీళ్లు తక్కువ ఉన్నాయి, నీళ్లు తక్కువ ఉన్నప్పుడు చెరువులో నీళ్లు తక్కువ ఉన్నప్పుడు ఏ వలలు ఏ వలలు ఉపయోగించాలంటే విసిరే వలను ఉపయోగించాలి, విసిరే వల ఉపయోగించాలి. లోతైన ప్రాంతంలో, చెరువులోని లోతైన ప్రాంతాల్లో చేతి వలను ఉపయోగిస్తారు. ఏ వలను ఉపయోగిస్తారు? చేతి వలను ఉపయోగిస్తారు. మరియు అదేవిధంగా ఈ రకమైనటువంటి ఆ నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు సో మనకు అంటే మీద తేలియాడేటువంటి విధానంలో వాటికి చిన్న విధానంలో ఉపయోగిస్తూ ఏం చేస్తారంటే చేపలను పడుతూ ఉంటారు. ఇవి వలలో ఉన్నటువంటి రకాలు. నెక్స్ట్ బేదవోలు గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు మరియు ఎంత మనకు మిషన్ కాకతీయలో ఉన్నటువంటి ఎన్ని వేల చెరువులు ఉన్నాయి గుర్తుపెట్టుకోవాలి. చేపల్లో ఉన్నటువంటి రకాలు ఏంటి, ఇందులో బెస్తా అంటే గంగపుత్రులు, తెలుగు అంటే ముదిరాజు అనేటువంటి ఇవి తెగల గురించి కూడా మనకు గుర్తుపెట్టుకోవాలి. ఈ బృహత్ అంటే బృహత్ శిలాయుగంలో ఈ చెరువులు నిర్మించాలన్నటువంటి అంశము గుర్తుపెట్టుకోవాలి. ఇది దీనిలో మనకున్నటువంటి ఏ లెసన్? చెరువులు భూగర్భ జలాల్లో ఉన్నటువంటి ప్రధాన అంశం. మరి భూగర్భ జలాలు పెంచడానికి ప్రధాన చర్యలు ఏంటి మరియు చెరువుల వల్ల ఉపయోగాలు ఏంటి అన్న అంశాలు అనేది వీటి మీద ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. So thank you to all.